omshanti. Avyaktachintanaలో భాగంగా ఈరోజు మనం పదిహేను తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మధుర మహావాక్యాలను చింతన చేస్తున్నాము. ఈరోజు avyaktachintana యొక్క అంశము ఇక్కడ చక్రధారి అక్కడ చక్రవర్తి. ఈ అంశంపై మనం avyaktachintana చేస్తున్నాము. ఈ మురళి యొక్క హెడ్డింగు పురుషార్థం యొక్క అంతిమ లక్ష్యం అవ్యక్త ఫరిస్తాగా అవ్వటం. బాబా చెప్పారు, చక్రధారిగా అవ్వడం ద్వారానే చక్రవర్తి రాజుగా అవుతారు. ఇక్కడ ఎవరైతే చక్రధారులుగా ఉంటారో వారే అక్కడ సత్యుగంలో చక్రవర్తులుగా అవుతారని బాప్దాదా చెప్పారు. మరి ఒకసారి చింతన చేయండి, చక్రవర్తి అంటే ఎవరు? ఎవరు చక్రధారులుగా ఉంటారు? ఎవరు చక్రవర్తులుగా అవుతారు? బాబా చెప్పిన మధుర మహావాక్యం, స్వయంలో అంటే మీలో లైట్ యొక్క చక్రము మరియు సేవలో ప్రకాశాన్ని వ్యాపింపచేసే చక్రము సదా ఉండాలి. ఈ చక్రములు ఉన్నవారే చక్రధారి అవుతారు అని బాబా చెప్పారు. స్వయంలో లైట్ యొక్క చక్రము అంటే మనం ఈ సంగమయుగంలో సర్వశ్రేష్టమైన బ్రాహ్మణ జీవితాన్ని, సంగమయుగి బ్రాహ్మణ జీవితాన్ని గడుపుతూ ఉన్నాం. మనకిక్కడ బాబా ప్రకాశాన్ని ఇస్తున్నారు. లైటు అంటే రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి తేలిక, రెండు ప్రకాశం అనగా వెలుగు. ఈ లైట్ యొక్క చక్రము అంటే మనం ఎవరం? ఆత్మలం. నేనొక జ్యోతిర్బిందు స్వరూపాన్ని. ఈ జ్యోతిర్బిందు స్వరూపం నుండి పవిత్రత, శాంతి, ప్రేమ, ఆనందం, దయ, శక్తి మరియు జ్ఞానం యొక్క కిరణాలను నలువైపులా చుట్టూ చక్రం వలె ప్రసరిస్తూ ఉండాలి. ఇటువంటి అభ్యాసం చేయడాన్ని లైట్ యొక్క చక్రం.
అంతేకాకుండా గత ఎపిసోడ్లో మనం చింతన చేసాం. బాప్దాదా చెప్పినట్లుగా లైట్ కార్బులో అనగా ఈ శరీరం చుట్టూ ఒక సూక్ష్మమయ ప్రకాశమైన ఆరా ఒకటి వెలుగుతూ ఉంది అని అనుభవం చేసుకోండి అని బాబా చెప్పారు. అంటే అనుభవం చేసుకోవడం అంటే సూక్ష్మాతి సూక్ష్మంగా మనం చెకింగ్ చేసుకోవాలని తెలుసుకున్నాం. ఈ శరీరం చుట్టూ మనకి ఏదైతే స్థూలమైన శరీరం ఉందో ఆ శరీరం చుట్టూ కూడా ఒక కాంతి వెలుగు నిండి ఉంది అని పదే పదే అనుభవం చేసుకోండి అని బాబా చెప్పారు. ఇది ఎలా వస్తుందంటే, వాస్తవానికి శరీరం చుట్టూ కాంతి నిండాలి అంటే ఎక్కడి నుండి కాంతి వస్తుంది శరీరానికి? బల్బ్ అంతా కాంతి వస్తుంది, కానీ ఆ బల్బులో ఉండే ఫిలమెంట్ ద్వారానే కదా మొత్తం వెలుగు అనేది నిండుతుంది. తెరపై చిత్రం కనిపిస్తుంది, కానీ ఆ చిత్రం కూడా ఒక చిన్న ప్రొజెక్టర్లో ఉండే చిన్న వెలుగు ద్వారానే, పిక్చర్ ట్యూబ్ ద్వారానే వస్తుందని మనందరికీ తెలుసు. అలాగే ఈ శరీరంలో కూడా కాంతి నిండాలి అంటే ఆత్మ బిందువు నుండి ప్రకాశం అనేది వ్యాపిస్తూ ఉండాలి. అంటే మన ఆత్మను ప్రకాశం చేసుకోవాలి. ప్రకాశం చేసుకోవడం అంటే జ్ఞానవంతులుగా, జ్ఞాన స్వరూపులుగా అవ్వాలి. జ్ఞానాన్ని తెలుసుకోవటం, జ్ఞానాన్ని అర్థం చేసుకోవటం, జ్ఞానాన్ని ఆచరించడం అనగా అనుభూతి చేసుకోవటం. బాబా ఎలా చెప్పారో ఆ విధంగా అవ్వటం. దీనికోసం మనం ఏ అభ్యాసం చేయాలి అంటే ఆత్మ బిందువు నుండి ఏవైతే ఆత్మ యొక్క మన నిజ గుణాలు అయితే ఉన్నాయో సతో గుణాలు, పవిత్రతని ఫీల్ చేయాలి. పవిత్రత యొక్క గుహ్య భాష కూడా బాబా చెప్పారు. పవిత్రతను ఫీల్ చేయాలి, శాంతిని ఫీల్ చేయాలి, శక్తిని ఫీల్ చేయాలి, దయాస్వరూపాన్ని ఫీల్ చేయాలి, ఈ జ్ఞానాన్ని ఫీల్ చేయాలి. కల్పక్రితం కలుసుకున్న పిల్లలే కదా అంటారు కదా బాబా, దాన్ని ఫీల్ చేయాలి. అంటే సత్యం అది. బాబా చెప్పిన దాన్ని వెతకాలి. మనం జ్ఞాన లోలోతుల్లోకి, స్మృతి యొక్క లోలోతుల్లోకి వెళ్ళినప్పుడు ఈ స్మృతులు అనేది బయటకు వస్తాయి. కాబట్టి ఆత్మ యొక్క ఏవైతే ఏడు గుణాలు ఉన్నాయో ఆ గుణాల యొక్క కిరణాలు నలువైపులా చక్రం వలె ప్రకాశిస్తూ ఉండాలి.
సూర్యుడు చుట్టూ చూడండి కిరణాలు వస్తాయి. సూర్యుడు గుండ్రంగా ఉంటాడు, కానీ ప్రకాశం నలువైపులా వస్తుంది. అలాగే సూర్యుడిని చిత్రాలలో చూపిస్తారు ఎలా అంటే చుట్టూ కిరణాలు వస్తున్నట్లుగా. అదేవిధంగా మనం ఫీల్ చేయాలి, ఆత్మ నా నుండి పూర్తిగా కిరణాలు వెలువడుతూ ఉన్నాయి. ఈ కిరణాలు మొత్తం శరీరాన్ని ఆవహించి శరీరమంతా ప్రకాశంతో నిండిపోతుంది అని పదే పదే మాటి మాటికి అనుభవం చేస్తూ ఉండాలి. అమృతవేళ నుండి రాత్రి వరకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు, ప్రత్యేక సమయములు ఉండనే ఉంటాయి. అమృతవేళ యోగము, ట్రాఫిక్ కంట్రోలు, భోజనం చేసేటప్పుడు స్మృతి చేయటము, లేదా గంటకి ఒక నిమిషం పాటు స్మృతి చేయటం, ఇలా ఉండనే ఉంటాయి. జత జతలో వాటితో పాటు ఎంత సమయం చిక్కితే అంత సమయం కూడా ఈ లైటు స్వరూపాన్ని మనం అనుభవంలోకి తెచ్చుకునే ప్రయత్నం తప్పకుండా చేయాలి. కాబట్టి ఇది స్వయంలో ప్రకాశాన్ని వ్యాపింపచేసే చక్రం. ఇక రెండవది ఏ చక్రం గురించి చెప్పారు బాబా? సేవలో ప్రకాశాన్ని వ్యాపింపచేసే చక్రం. సేవలో ప్రకాశాన్ని వ్యాపింపచేసే శుభ భావన మరియు శుభకామనల యొక్క చక్రం సదా తిరుగుతూ ఉండాలి. మనం ఏ సేవ చేస్తూ ఉన్నప్పటికీ ఆ సేవలో ఏ ఫ్లేవర్ నిండి ఉండాలంటే శుభ భావన, శుభకామన యొక్క ఫ్లేవర్ అంటే సువాసన అనేది నిండి ఉండాలి. అంతేకాని హద్దు యొక్క భావాలతో మనం సేవ చేయకూడదు. ఒకవేళ అటువంటి హద్దు భావాలతో అంటే పేరు ప్రఖ్యాతులు ఆశించి సేవ చేయటం, ఒక వస్తువుని ఆశించి సేవ చేయటం, లేదా ఒక వ్యక్తి ఆశించి ఆ వ్యక్తికి ఆకర్షించాలి అనే సేవ చేయటము, ఇలా వ్యక్త భావాలకి లో లోనయ్యి సేవ చేస్తే దాని ఫలితం కూడా వస్తుంది, కానీ అది అల్పకాలానికి ఫలితం వస్తుంది. కానీ మనం బేహద్దు అవ్యక్తంగా ఆలోచిస్తూ అవ్యక్త భావనలతో మనం సేవ చేసుకున్నప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా ప్రాలబ్ధం అనేది అనేక జన్మలకి అనంతంగా వస్తుంది. కాబట్టి శుభ భావన అంటే పరిస్థితి వ్యతిరేకంగా ఉన్న, వ్యక్తులు వ్యతిరేకంగా ఉన్న, వాయుమండలం వ్యతిరేకంగా ఉన్న మన భావన ఎలా ఉండాలి? శుభంగా ఉండాలి. శుభ భావన పెట్టుకోవాలి, శుభమే ఆలోచించాలి. మన డ్యూటీ, ఉదాహరణకి ఉద్యోగస్తులు చూడండి, వాళ్ళకి ఏదైతే బాధ్యతలు అప్పచెప్పారో ఆ డ్యూటీ అప్పచెప్పారో అదే చేస్తారు, దానికి మించి చెయ్యరు. అదేవిధంగా మనము ఈశ్వరీయ సేవాదారులం, మన యొక్క డ్యూటీయే ఏంటి? శుభంగా ఆలోచించడం.
శుభాన్ని కోరుకోవటం, ఇదే మన డ్యూటీ. ఎలా ఆలోచించాలి? శుభంగా ఆలోచించాలి. దాని గురించి చాలా మురళీల్లో బాబా చెప్పారు. జరిగిపోయింది మంచిదే, శుభమే. జరుగుతున్నది ఇంకా శుభం, మంచిది. జరగబోయేది ఇంకా ఇంకా శుభం, ఇంకా ఇంకా మంచిది. ఇలాంటి శుభ భావన మరియు శుభకామనలతో సేవాక్షేత్రంలో ఉండాలి. అదేవిధంగా బాబా చెప్తున్నారు, స్వయం తేలికగా ఉంటూ సేవాదారులను కూడా తేలికగా ఉంచేలా స్వభావ సంస్కారాలను తయారు చేసుకోవాలి. ఇదొక చక్రం. సేవలో ప్రకాశాన్ని వ్యాపింపచేసే చక్రం ఏంటి? ముందు మనం సేవ చేసేటప్పుడు మనకి మనం తేలికగా ఉండాలి. మొదట సేవ గురించి అలజడైపోతూ బరువుగా అయిపోయి సేవ ప్రారంభిస్తే ఆ సేవ పూర్తిగా సంపూర్ణంగా అవ్వదు. కాబట్టి ముందు మనం తేలికగా ఉండాలి. అలాగే ఆ సేవ టీంలో సేవాదారులను పూర్తిగా తేలికగా ఉంచాలి. అలా ఉంచేలా మన స్వభావ సంస్కారాలను తయారు చేసుకోవాలి. జ్ఞానం వినడంలో, అర్థం చేసుకోవటంలో ఆటంకాలు రావు. అదే కదా చెప్తారు బాబా, జ్ఞానంలో మాయ ప్రవేశిత ఉండదు. కానీ ఎప్పుడైతే సంఘటనలోకి వస్తామో, పరస్పరం బాధ్యతలు తీసుకుంటూ ఉంటామో, అప్పుడు ఒకరి సంస్కారాలు మరొకరికి నచ్చక, లేకపోతే సంస్కారాల ఘర్షణ జరిగి అప్పుడు హెచ్చు తగ్గులు అయిపోతూ ఉంటాయి. ఇది ఇది కూడా ఒక మాయా స్వరూపమే కదా. బాబాకు చెడ్డ పేరు తెచ్చే విధంగా మనం ప్రవర్తించకూడదు. కాబట్టి ఒకరి సంస్కారాలు ఏవైతే ఉంటాయో ఆ సంస్కారాలకి అనుగుణంగా సేవను ముందుకు తీసుకువెళ్ళాలి. అంటే తేలిక చేయాలి. మనం తేలిక అవ్వాలి, ఇతరులను తేలిక చేయాలి. ఇలాంటి చక్రం ఉండాలి. ఇంకొక చక్రం ఏంటి అంటే మనస్సు, బుద్ధి, సంస్కారం. మనం కోర్సులో మొదటి రోజు వింటాం, ఆత్మ యొక్క మూడు సూక్ష్మ శక్తులు మనస్సు, బుద్ధి, సంస్కారం. మనస్సు ఆలోచన, బుద్ధి నిర్ణయిస్తుంది. నిర్ణయించిన కర్మ చేస్తే సంస్కారంగా ఏర్పడుతుంది. ఆ సంస్కారం ఆచ ఆ అనుగుణంగానే మ మరొక ఆలోచన పుడుతుంది. ఇదొక చక్రం. చక్రం అంటే తెలుసు కదా, దానికి స్టార్టింగు ఎండింగు ఉండదు, అంటే ఆది అంతం ఉండదు. ఒక చక్రాన్ని గీసి ఇది ఎక్కడ మొదలైంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, అంతమవుతుంది అంటే చెప్పలేం కదా, గుండ్రంగా ఉంటుంది చక్రం. అలాగే మనసు, బుద్ధి, సంస్కారం. ఈ చక్రాన్ని కూడా ఎలా ఉంచుకోవాలి? శ్రేష్టాతి శ్రేష్టంగా ఉంచుకుని లైట్ స్వరూపంగా తయారు చేసుకోవాలి. లైటు అంటే ముందే మనం చింతన చేసాం, రెండు అర్థాలు వస్తాయి. ఒకటి ప్రకాశము, రెండు తేలిక. ఆ ప్రకాశము అంటే పవిత్రత, జ్ఞానము, ఇవన్నీ వస్తాయి మనకి. పవిత్రత ప్రకాశ కిరీటం బాబా పెట్టారు కదా, పవిత్రత గురించి చాలా గుహ్యమైన భాషే చెప్పారు బాబా. ఇప్పుడు మనం దాని గురించి చింతన చేయవలసిన అవసరం లేదు. కాబట్టి పవిత్రత ప్రకాశ కిరీటాన్ని ధరించుకోవాలి. అలాగే తేలికగా ఉండాలి. అంటే బుద్ధి అనేది తేలికగా ఉండాలి. ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు చేయకుండా బుద్ధి నిండా జ్ఞానరత్నాలను నింపుకుని ఉండాలి. అందుకు బాబా ఈ చక్రానికి ఏ ఏదైతే రా మెటీరియల్ ఇచ్చారో అదే మనం తీసుకోవాలి. మనసుని బాబా మనసుకి ఏమి ఆజ్ఞ ఇచ్చారు బాబా? శ్రీమతం సదా శుభంగా ఆలోచించండి, శుద్ధమైన ఆలోచనలే చేయండి, పవిత్రమైన ఆలోచనలే చేయండి, శుభంగా ఆలోచించండి అనే కదా చెప్పారు బాబా. అదే బుద్ధికి ఏమి ఏమి శ్రీమతాన్ని ఇచ్చారు? బుద్ధిని దివ్యంగా ఉంచుకోండి, వ్యర్థంగా వ్యర్థ ఆలోచనలు చేస్తూ వ్యర్థమైన వాటిని చూస్తూ బుద్ధిని ఖరాబ్ చేసుకోకండి అంటారు బాబా. మరి ఈనాటు ఈనాటి టెక్నాలజీ యుగ కాలంలో బుద్ధికి చాలా బుద్ధిని దివ్యంగా చేసుకోవడం అనేది శ్రమతో కూడిన పని అయిపోతుందన్నమాట. కాబట్టి బుద్ధిని కూడా ఎలా తయారు చేసుకోవాలి మనం? దివ్యంగా ప్రకాశవంతంగా తయారు చేసుకోవాలి. అలాగే మన మన పనులు, సంబంధ సంప్రదింపులు, కార్య వ్యవహారాలు ఇవన్నీ కూడా శుద్ధంగా ఉన్నప్పుడు శ్రేష్ఠ సంస్కారం. దీన్ని లైట్ స్వరూపంగా తయారు చేసుకోవాలి. మనసు, బుద్ధి, సంస్కారం ఈ చక్రాన్ని కూడా లైట్ స్వరూపంగా తేలికగా తయారు చేసుకోవాలి, ప్రకాశవంతంగా తయారు చేసుకోవాలి. ఇలా ఎవరైతే తయారు చేసుకుంటారో వారే చక్రధారులుగా ఉంటారు. చక్రధారి అంటే ఎవరు? స్వయంలో లైట్ చక్రం సదా తిరుగుతూ ఉండాలి. మరియు రెండవది ఏం చెప్పారు బాబా? సేవలో కూడా లైట్ చక్రం అనేది సదా తిరుగుతూ ఉండాలి. ఇలాంటి వారే చక్రధారులుగా అవుతారు. వారే అక్కడ అంటే సత్యయుగంలో రాబోయే స్వర్ణిమ యుగంలో చక్రవర్తులుగా అవుతారు అని బాబా చెప్పారు. మరి బాప్దాదా చెప్తున్నారు, ఎలా అయితే స్థూలమైన కళ్ళకు లైట్ కనిపిస్తుందో అలా నడుస్తూ తిరుగుతూ ప్రతి ఒక్కరికి లైట్ చక్రం కనిపించాలి. ఇది సాధ్యమేనా? బాప్ బాప్దాదా చెప్పినట్లుగా లైట్ చక్రాన్ని కనిపించేలా మనం పురుషార్థం చేయాలి కదా. ఎలా అయితే లైట్ ఇప్పుడు స్విచ్ ఆన్ చేస్తే ట్యూబ్ లైట్ కనిపిస్తుంది కదా వెలిగినట్లు, అదేవిధంగా మనం నడుస్తూ తిరుగుతూ ప్రతి ఒక్కరికి ఎలా కనిపించాలి? ఒక లైట్ చక్రం వలె కనిపించాలి. అలా చూసిన వాళ్ళు ఏమనుకోవాలంట? ఇది నిజమేనా, నేనే చూస్తున్నానా అని ఆశ్చర్యపోవాలంట.
అంటే అంతటి సూక్ష్మంగా ఉండాలి పురుషార్థం. ఎప్పుడైతే మనం బాహ్యతల నుండి సూక్ష్మతలోకి వెళ్తూ ఉంటామో, ఎంతగా సూక్ష్మతలోకి లోపలికి వెళ్ళిపోతూ ఉంటామో అంతగా అనుభవాల ఖజానా అనేది తెరుచుకుంటుంది. ఎప్పుడైతే మనకి మనమే ఆ అనుభవాల ఖజానాలను చూస్తామో అప్పుడు మనం కోరుకోపోయినా ఇతరులకి అనుభవం జరిగిపోతుంది. మనం ఏదైతే ఫీల్ చేస్తామో అది ఇతరులకి కూడా ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. అంత రిఫైన్ రిఫైన్గా మన పురుషార్థం అనేది ఉండాలి. అందుకే బాప్దాదా టైటిల్స్ భలే చెప్తూ ఉంటారు కదా, ఏక్నామి ఎకానమీ అని. అంటే సూక్ష్మాతి సూక్ష్మములు, అంటే ముందు ముందుకి వెళ్ళే కొలది స్థూలమైనవి తగ్గిపోతూ ఉంటాయి, సూక్ష్మమైనవి అవ్యక్త భావాలు పెరిగిపోతూ ఉండాలి. అందువలన మనం ఎలా అభ్యాసం ఉండాలి? నడుస్తూ తిరుగుతూ నేను లైట్ చక్రాన్ని, ప్రకాశ కిరీటాన్ని ధరించి ఉన్నాను. స్థూలమైన శరీరం కాదు, నేను ఒక ప్రకాశమైన శరీరాన్ని కలిగి ఉన్నాను. నేను అవ్యక్త వతన వాసిని. ఇలాంటి సమానాల్లో ఉంటూ మన ఈ పురుషార్థాన్ని తీవ్రంగా చేసుకోవాలి. మరి ఈ మహావాక్యం సాకారం కావాలి అంటే లోతుగా పురుషార్థం చేయాల్సి ఉంటుంది. సద్గురువు ఆజ్ఞ ఏంటి? పవిత్ర భవ, యోగి భవ కదా. సద్గురువు ఆజ్ఞ, సద్గురువు శివబాబా గారి ఆజ్ఞ ఏంటి? పవిత్ర భవ, యోగి భవ. ఎప్పుడైతే ఈ పవిత్ర భవ, యోగి భవ, పవిత్రత లేకుండా యోగం అనేది చేయటం అసాధ్యం. మనకి యోగం ఎందుకు కుదరట్లేదు అంటే అపవిత్రత మిక్స్ అయింది కాబట్టి యోగం కుదరట్లేదు. కూర్చుని ప్రశాంతంగా బాబా దగ్గర ఎదురుగా బాబా రూమ్లో కూర్చుని యోగం చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి బాగా సెట్ అవుతుంది యోగం, చాలా డీప్ సైలెన్స్ అనుభవం అవుతుంది. మరి ఒక్కొక్కసారి బోర్ కొట్టినట్టు అనిపిస్తు అనుభవం అవుతుంది. ఎందుకు బోర్ కొడుతుంది? ఎందు ఎందుకు బోర్ కొడుతుంది? అక్కడ బాబా కనెక్షన్, బాబా నుండి వచ్చేది ఇప్పుడు కూడా అవినాశియే, బాబా ఇస్తూనే ఉంటారు. కానీ తీసుకోవడానికి మనం ఒక్కొక్కసారి డోర్ క్లోజ్ చేసేస్తూ ఉంటాం, అప్పుడు బోరు కొట్టేస్తూ ఉంటుంది. అంటే అపవిత్రత, వ్యర్థము ఏదో మిక్స్ అయిపోయి ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మిక్స్ అయిపోయి ఉంది కాబట్టి యోగం సెట్ అవ్వట్లేదు. అందువల్ల పద్ధతి తప్పు కాదు, అది మనం చేసే విధానం తప్పు. అందువలన పవిత్ర భవ, యోగి భవ ఈ స్థితిలో స్థితులై ఉండాలి. అడుగడుగులో సద్గురువు శ్రీమతాన్ని అనుసరించాలి. బాబాయే ప్రపంచంగా అయిపోవాలి. ఇవన్నీ మనం సుమానాలు రాస్తూ ఉంటాం కదా, బాబాయే నా ప్రపంచం.
కూర్చున్నా, తిరుగుతున్నా, లేస్తున్నా, తింటున్నా, త్రాగుతున్నా మొత్తం బాబాయే బాబా, బాబాయే నా ప్రపంచం. స్థూలముగా అనడం కాదు, నోటితో అనడం కాదు బాబాయే నా ప్రపంచం అని. లోపల ఆత్మ లోపల ఆంతరింగకంలో ఏదైతే మనసు యొక్క లోపల ఈ భావాల్ని క్రియేట్ చేసుకోవాలి. ఇది బయటికి వ్యక్తపరచవలసిన అవసరం లేదు. అందరి మధ్య ఒక ప్రత్యేకంగా కనిపిస్తూ బాబాయే నా ప్రపంచం అని అందరూ అనుకోవాలి అని మనం ఆ విధంగా పురుషార్థం చేయకూడదు. లోపల బాబాయే నా ప్రపంచం అన్న భావన పెట్టుకుని పురుషార్థం చేయాలి. బ్రహ్మబాబాను మనం సంపూర్ణంగా కాపీ చేయాలి. యజ్ఞ ఆదిరత్నాల పురుషార్థాన్ని చూసి ప్రేరణ పొందుతూ ఉండాలి. అప్పుడే ఈ పురుషార్థంలో ఉమంగ ఉత్సాహాలు నిండుతాయి. ఏ పురుషార్థంలో మనం నడుస్తూ తిరుగుతూ ప్రతి ఒక్కరికి ఒక లైట్ చక్రం అనుభవం అవ్వాలి, లైట్ చక్రం కనిపించాలి. ఇలా కనిపించాలి అంటే పవిత్ర భవ, యోగి భవ ఈ స్థితిలో స్థితులు అవ్వాలి. అదేవిధంగా బాబాయే నా ప్రపంచం, అవ్యక్త బాప్దాదాను సదా వెంట పెట్టుకుని అవ్యక్త లోకంలో విహరించే ఆత్మగా అనుభవం చేసుకోవాలి. అప్పుడే ఇలాంటి పురుషార్థంలో మజా వస్తుంది. అవ్యక్త స్థితిలోకి వెళ్ళటము, అవ్యక్త వతనాన్ని అనుభవం చేయటం అంటే అంత ఆషామాషి కాదు. కాబట్టి ఇలా అనుభవం చేసుకోవాలంటే ఒక మజా రావాలి, ఒక ఉమంగ ఉత్సాహాలు నిండాలి. అంతేకాదు మన దృష్టిని కూడా చాలా పవిత్రంగా తయారు చేసుకోవాలి. ఇటువంటి సూక్ష్మమైన అంశాల పట్ల ఎప్పుడైతే ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామో అప్పుడు పురుషార్థం సహజము అవుతుంది. ఆ పురుషార్థం ద్వారా మనకి ప్రాప్తి అనుభూతి అవుతుంది. చిన్న చిన్న అంశాలను మనం దృష్టిలోకి పెట్టుకోవాలి. పెద్ద పెద్ద వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తాం, కానీ ఈ చిన్న చిన్న దృష్టిని పవిత్రంగా చేసుకోవటం, ప్రతి ఒక్కరిలో మెరుస్తూ ఉన్న ఆత్మసితారని చూడటం అనుభవం చేసుకోవాలి. నేను ఆత్మ జ్యోతిర్బిందు రెండు కనుబొమ్మల మధ్య భృకుటిలో ప్రవేశ ప్ర ప్రకాశిస్తున్నాను. మరి ఇతరులు కూడా ఆత్మయే కదా. వాళ్ళు బ్రాహ్మణ పరివారం కావచ్చు, లౌకిక పరివారం కావచ్చు, వాళ్ళు కూడా ఆత్మయే, వారు కూడా బాబా సంతానమే. ఈ విధంగా భావాలను పెట్టుకుని మనం ఇమాజిన్ చేసుకోవాలి. అంటే ఒక భావన కల్పనను చేసుకోవాలి.
నలువైపులా కాంతిమయ ప్రపంచాన్ని సృష్టించుకుని ఆ ప్రపంచంలో బాప్దాదా జతలో యోగి జీవితాన్ని జీవించాలి. ఎందుకంటే ఈ మురళి అంతా లైట్ స్వరూపం గురించే కదా బాబా చెప్పారు. అవ్యక్త ఫరిస్తా స్థి స్థితిని తయారు చేసుకోవటం. పురుషార్థం యొక్క అంతిమ లక్ష్యం ఏంటి? అవ్యక్త ఫరిస్తాగా అవ్వటం. బిందు స్వరూపం అభ్యాసం అవసరమే, కానీ ముందు ఫరిస్తా స్థితిని అనుభవం చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా బిందు రూప స్వరూపం అనుభవం అయిపోతుందని బాప్దాదా చెప్తున్నారు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే బ్రహ్మ బాబా వలె అవ్యక్త ఫరిస్తా స్థితిని తయారు చేసుకోవటం, ఆ స్వరూపంలో స్థితులవ్వటం. అప్పుడే మన యొక్క లైట్ రూపం, లైట్ కిరీటం అనగా పవిత్ర ప్రకాష్ కిరీటం అందరికీ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మరి మా ఎవరికి కనిపిస్తుంది? ఎవరు ఇప్పటి వరకు చూసారా అలాంటి కిరీటాలంటే చూశారు. ప్రతి ఒక్కరం కూడా మనం మధువనం వెళ్ళినప్పుడు రకరకాల అనుభవాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే బా మధువనం ఎవరిది? బాబాది. బాబా యొక్క ఇల్లు మధువనం అనేది. మరి ఆ మన ఇంటికి వెళ్ళినప్పుడు బాబా ఏమీ ఇవ్వకుండా ఊరికనే పంపేస్తారా? ఆ స్వీట్ ఇవ్వకుండా పంపిస్తారా? టోలీ పెట్టకుండా పంపిస్తారా? పంపించరు కదా. మనం మధువనం వెళ్ళామనుకోండి బాబా మిలనానికి, మనం ఎప్పుడు మధువనానికి వెళ్ళినా ఏమి ఏమి అలవాటు? ఫస్ట్ సౌగాతు తీసుకుంటాం, తర్వాత బాబా మిలనము, ఆ తర్వాత బాబా టోలీ, ఇలా ఉంటుంది కదా స్థూలమైన పద్ధతి. అలాగే సూక్ష్మంగా కూడా అది కొంతమంది తెలుసుకోగలుగుతాం, కొంతమంది తెలుసుకోలేకపోవచ్చు. బాబా తప్పకుండా ఒక బహుమతి ఇచ్చే పంపుతారు మధువనం నుండి అన్న కదా. ఆ అనుభవం, ఆ బహుమతి ఏంటి అంటే అనుభవం. ఇది చాలా పెద్ద బహుమతి. ఏదైతే సౌగాతుగా లభిస్తాయో బ్యాగ్లు, ఇవన్నీ ఒక పద్ధతి, ఒక రకమైన ఆనందం. ఇంకా అవినాశి ఆనందం ఏంటి అంటే అనుభవం. అందుకనే బాబాను కలుసుకోవడానికి వెళ్ళే ముందు ముందు కొంత సాధన చెయ్యండి. ఎందుకంటే ఆ అనుభవం తెలియాలంటే సూక్ష్మంగా సాధన అనేది అవసరం. అప్పుడు మాత్రమే ఆ అనుభవం మనకి అర్థం అవుతుంది. అర్థమైనప్పుడు చాలా ఆనందంగా ఉండగలుగుతాం. కాబట్టి బాబా చెప్పినట్లుగా మన యొక్క లైట్ రూపము అంటే బిందు రూపం కావచ్చు, సూక్ష్మమైన అవ్యక్త ఫరిస్తా రూపం కావచ్చు, అదేవిధంగా లైట్ కిరీటం, ప్రకాశ పవిత్ర కిరీటం కావచ్చు, ఇది అందరికీ స్పష్టంగా కనిపించాలి.
సాకారంలో బ్రహ్మ బాబాతో లైట్ యొక్క అనుభవం సర్వసాధారణంగా ఉండేది అంటున్నారు బాబా. అందరికీ లైట్ రూపంతో కనిపించేవారు. మరి జనవరి మాసం వస్తే మనం అవ్యక్త బ్రహ్మబాబా జీవిత చరిత్ర చదువుకుంటుంటాం కదా, వింటూ ఉంటుంటాం కదా. అప్పుడు మరి ఆఖరి సమయంలో బ్రహ్మబాబా యొక్క సాధన ఎలా ఉండేది? చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా. ఈ మురళిలోనే బాప్దాదా చెప్పారు, బ్రహ్మబాబా అంతిమ సమయంలో చాలా గుప్త పురుషార్థము, గుప్త శ్రమ చేశారు. మరి అటువంటి శ్రమయే మనం చేయాలి. బాబా చేసినంత శ్రమ చేయనవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు బాబాయే అవ్యక్తంగా అయ్యి మనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం కొంత శ్రమ చేసినా ఆ అనుభవం ఇవ్వడానికి బాబా సదా సిద్ధంగా ఉంటారు. ఆ అనుభవం పొందడం మనకి ఈజీ అవుతుంది. కొంత బాబా చెప్పినట్లు చేస్తే చాలు, బాబా ఆ స్థితిని మనకి అనుభవం చేయిస్తారు. కాబట్టి మనం కూడా మన పితాశ్రీ బ్రహ్మబాబా చేసిన శ్రమ చేయాలి. ఎందుకంటే మనకిప్పుడు బాప్దాదా యొక్క సహయోగం సంపూర్ణంగా ఉంది. దీని ద్వారా మనం సంపన్న స్థితికి చేరుకోవాలి. సాకార బాబా ద్వారా మనకు అనుభవం అయ్యింది. మరి మన ద్వారా లైట్ అందరికీ అనుభవం అవ్వాలంటే మనం ఏం చేయాలి? ఎలా అయితే బ్రహ్మ బాబా ద్వారా అనుభవం అయినట్లు సా ఆదాయ రత్నాల ద్వారా మనం వింటూ వచ్చాము, వాళ్ళ ద్వారా మనకి అనుభవం అయ్యేది. అదేవిధంగా మరి మన ద్వారా లైట్ అందరికీ అనుభవం అవ్వాలంటే ఏం చేయాలి? చింతన చేయండి. బాబా చెప్పారు, బాబా సమాన స్థితికి చేరుకోవాలి అంటే మధ్య మధ్యలో రోజంతటిలో ఈ లైట్ స్వరూపం యొక్క స్మృతిని ఎక్కువగా తెచ్చుకోండి. లైట్ కాంతి అంటే కరెంటు పవర్ అనొచ్చు. ఇప్పుడు మరి పవర్ కరెంట్ లేకపోతే ఇక ఎక్కడ కూడా పనులు అనేవి ఆగిపోతాయి. ఒక్క పూట ఒక్క గంట కరెంట్ ఆగిపోయినా చాలా పనులు ఆగిపోతాయి. అందుకు బాబా ఏం చెప్తున్నారు, బాబా సమాన స్థితికి చేరుకోవాలంటే మధ్య మధ్యలో ఈ స్వరూపం యొక్క స్మృతిని తెచ్చుకోండి. అప్పుడే సాకార బాబా వలె అందరికీ అనుభవం చేయించగలుగుతూ ఉంటారు. అంటే అభ్యాసం, రోజంతట్లో ఎంత సమయం చిక్కనా నేను లైట్ లైట్ స్వరూపాన్ని, ఒక కాంతిమయ శరీర ప్రకాశ కిరీటాన్ని ధరించి ఉన్నాను, నేను ఫరి అవ్యక్త ఫరిస్తాను. ఈ విధంగా అనుభవం చేసుకుంటూ ఉండాలి. సాకార బాబా కూడా గుప్త పురుషార్థం చేశారు. అలాగే మీరు కూడా గుప్త పురుషార్థం చేయాలి, గుప్త శ్రమ చేయాలి అంటున్నారు బాబా. అందువలన అలజడిలో ఉంటూ కూడా ఇంత ధ్యాసలో ఉండాలి, లైట్ స్వరూపంలో ఉండాలి అంటున్నారు బాబా. అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటే చేస్తానని కాదు, అలజడి ఉన్నా కూడా ఇంత ధ్యాస ఉండాలి.
ఎంతగా అవ్యక్త లైట్ రూపంలో అవుతారో అంతగా శరీరానికి అతీతంగా అయ్యే అభ్యాసం జరుగుతూ ఉంటుంది. రెండు నాలుగు నిమిషాల పాటు అనుభవం చేసుకుంటే నాలుగు గంటల విశ్రాంతి తీసుకున్నట్లు అనుభూతి కలుగుతుంది అంటున్నారు బాబా. చూడండి, రెండు నాలుగు నిమిషాలైనా సరే ఈ అనుభవం చేసుకున్నారంటే నాలుగు గంటల పాటు విశ్రాంతి అంటే నిద్రపోయినట్లు అనుభూతి కలుగుతుంది. బాబా చెప్తున్నారు, నిద్రతో శరీరానికి ఆహారం లభించినట్లే మీకు కూడా ఆహారం, శక్తి అనేది లభిస్తుంది. కానీ బాబా చెప్తున్నారు, శరీరం పాతదిగానే ఉంటుంది, పాత కర్మల లెక్క ఇది కూడా ఉండనే ఉంటుంది. కానీ ఈ లైట్ స్వరూప అభ్యాసం ఎడిషన్గా అవుతుంది అంటున్నారు, అదనపు బోనస్గా వస్తుంది అంటున్నారు బాబా. అందువలన లైట్ స్వరూప స్మృతిని గట్టిగా చేసుకోండి. దీని ద్వారా కర్మల ఖాతా ముక్తి చేసుకోవడం అనేది లైట్గా అయిపోతుంది, అంటే తేలికగా అయిపోతుంది అంటున్నారు. కర్మల ఖాతా ముక్తి చేసుకోవడం అనే పని కూడా ఈజీ అయిపోతుంది. దేని ద్వారా? లైట్ స్వరూప స్మృతిని గట్టిగా చేసుకోవడం ద్వారా. ఈ లైట్ స్వరూప స్మృతిని దృఢంగా గట్టిగా ఎలా చేసుకోవాలి అనే అంశాన్ని మరొక అవ్యక్త చింతనలో చింతన చేద్దాం. కాబట్టి ఈరోజు అంశము, ఇక్కడ చక్రధారులుగా ఉన్నవారే అక్కడ చక్రవర్తులుగా అవుతారు. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చ, ఓం శాంతి.
तेरे वतन में बाबा दिल चाहे अब तो रहना, तेरे वतन में बाबा दिल चाहे अब तो रहना। देह और देह की दुनिया से दूर दूर रहना।